ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జులై నెల ఇరవై ఐదవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీరు అయితే ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నారు. రేపటి రోజున ఎటువంటి శుభవార్తను మీరు వినబోతున్నారు? ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అదేవిధంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి చూసినట్లయితే కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధముగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనట్టు మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఏ పనినైనా మొదలుపెట్టే ముందు మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఆ యొక్క పనిపై నిర్ణయము అనేది వీరు తీసుకోగలుగుతారు. స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. ఇక అదే విధముగా పట్టుదల కూడా వీరికి ఎక్కువ అనే చెప్పాలి. ఇక వీరికి ఏదైనా ఒక చిన్న సహాయము ఎవరైనా చేసినా కూడా వారిని జీవితాంతము కూడా వీరు గుర్తుపెట్టుకొని ఆ యొక్క సహాయాన్ని మరవరు అనే చెప్పవచ్చు. ఇక అదే విధంగా ఈ పరిణామంలో వీరికి కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పటికీ కూడా పాత స్నేహాల్ని, పాత బంధువుల్ని వీరు అసలు విడవరు అనే చెప్పాలి. ఇక వీరికి రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక పెద్ద శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. మీ యొక్క కెరియర్కి సంబంధించి లేదంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకునేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనబరుస్తున్నాయి. అంటే మీ యొక్క ఆదాయం పెరిగేటువంటి ఒక మంచి మార్గం అయితే మీకు దొరుకుతుంది. అంటే మీ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తను మీరు రిసీవ్ చేసుకునేటువంటి అంశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వివిధ వృత్తుల్లో స్థిరపడినటువంటి వారు కానివ్వండి, లేదంటే ఉద్యోగ జీవితంలో స్థిరపడినటువంటి వారు కానివ్వండి, లేదంటే వ్యాపార జీవితంలో స్థిరపడినటువంటి వ్యక్తులు అయినా సరే, ఈ విధంగా ఎవరైతే మీ మీ రంగాల్లో ఏ విధమైనటువంటి రంగాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులు అయినా సరే దానికి సంబంధించినటువంటి మీ యొక్క ఆదాయ మార్గ పురోగతికి సంబంధించినటువంటి రేపటి రోజున రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీరు అయితే ఒక మంచి శుభవార్తను అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు అనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా వ్యాపారాలను ప్రారంభించాలి అని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారో మీకు అయితే ఒక మంచి ఆదాయ మార్గము అనేది కలుగుతుందండి. మీకు కావలసినటువంటి డబ్బు అయితే చేకూరుతుంది. ఇక అదేవిధంగా ఆ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక స్థలం కోసం మీరు అయితే ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులకి అయితే ఒక మంచి స్థలం దొరికేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నూతన పెట్టుబడుల వ్యాపారాలు మొదలు పెట్టేటువంటి వారికి రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా కనబడుతూ ఉంది అనే చెప్పాలి. అలాగే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి మీరు అయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారండి. మీ యొక్క వ్యాపార జీవిత ఒప్పందానికి సంబంధించినటువంటి మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాల గురించి మీరు అయితే మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాల్లో కొన్ని పెట్టుబడులు పెట్టేటువంటి అనుకూలతలు కూడా కనిపిస్తున్నాయండి. దీనివల్ల మీ యొక్క జీవితంలో కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి నిర్ణయము తీసుకున్నా సరే, ఎటువంటి వ్యాపార ఒప్పందాలు చేసుకున్నా సరే మీరు మాత్రం ఖచ్చితంగా అనుభవజ్ఞుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళడం అయితే చాలా ఉత్తమం. ఇక అదే విధముగా లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదంటే మీ యొక్క శ్రేయోభిలాషులతో కానీ చర్చించి నిర్ణయాలు అనేవి తీసుకోండి. మీకు శుభదాయకమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా కలుగుతాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉద్యోగ జీవితంలో స్థిరపడి ఉన్నారో వారికి అయితే మీ యొక్క పై అధికారులచే ప్రశంసలను కూడా అందించుకోబోతున్నారు. చాలా కాలం నుండి అయితే మీరు వారి యొక్క ప్రశంసల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది వరకు దక్కక మీరు చాలా కాలంగా ఇటువంటి సమయం కోసం అయితే వేచి చూస్తారు. కానీ ఆ యొక్క సమయం అనేది మీ యొక్క జీవితంలో ఆసన్నమైపోతుంది అనే చెప్పాలి. వారి యొక్క ప్రశంసలను అయితే మీరు దక్కించుకోబోతున్నారు. మీరు పెండింగ్ లో ఉన్నటువంటి పనులు అన్నిటినీ కూడా సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. దీనికోసం మీ యొక్క తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా దక్కబోతున్నాయి. అదేవిధంగా చూసినట్లయితే మీరు కొంతమేర జాగ్రత్తగా వహించవలసినటువంటి పనులు కూడా ఉన్నాయండి. మీ యొక్క అతి విచారము, ఒత్తిడి అనేది మీ యొక్క ఆరోగ్యాన్ని కలతపరుస్తాయి. మీ యొక్క మీరు మానసిక స్పష్టతను కోరుకుంటే మీరు మాత్రం అయోమయం కాకుండా, నిరాశకు చెందకుండా, నిస్పృహలకు లోనవ్వకుండా ఉండి వాటికి అయితే దూరంగా ఉండండి. ఇక మీకు తెలిసినటువంటి వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు అయితే పుట్టుకొస్తాయి. మీ బంధువులు, మీ యొక్క స్నేహితులు మీ యొక్క ఆర్థిక విషయాలను నిర్వర్తించడానికి ఒప్పుకోకండి. ఇక అలా అయితే మీరు త్వరలోనే మీరు మీ యొక్క బడ్జెట్ను మీ చెయ్యి దాటిపోయేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. మీ యొక్క స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది అన్నది ఈరోజు అయితే మీరు తెలుసుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క కుటుంబంలో చిన్నవారితో మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని వారితోనే మాట్లాడడము ద్వారా సమయాన్ని అంతా కూడా గడిపేస్తూ ఉంటారు.
కళ్ళే అన్నీ చెబుతాయండి. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు కళ్ళ భాషలో భావోద్వేగ పరంగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఎన్నో ఊసులాడుకుంటారు. ఈరైతే ఈరోజు మీ యొక్క అమ్మగారితో మంచి సమయాన్ని అయితే గడపనున్నారు. మీ తల్లిగారు మీతో ఒక చిన్నపాటి జ్ఞాపకాలు కూడా మీతో పంచుకోగలుగుతారు. ఇక అదేవిధంగా ప్రతి ఒక్క జీవితంలో చిన్న చిన్న ఆనందాలు అనేవి తప్పనిసరిగా ఉండాలి కదండి. కాబట్టి మీరు మీ యొక్క జీవితంలో కొంత చిన్నపాటి ఆనందం కోసం మీ ఆఫీస్ నుండి అయితే త్వరగా బయటికి రావడానికి అయితే ప్రయత్నించండి. మీ దగ్గర తగినటువంటి ధనము లేదు అని మీరు అసలు భావించినట్లయితే మీకంటే పెద్దవారైనటువంటి వారి నుండి పొదుపు ఎలా చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి అనే దాని మీద అయితే సలహాలు అయితే తీసుకోండి. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందే విధంగా చేస్తుంది. మీకు ప్రియమైనటువంటి వారు మనసుని ఈరోజు అయితే తెలుసుకోండి. ఇక చిన్నప్పుడు మీరు చేసినటువంటి పనులు అన్నీ కూడా ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి అయితే ప్రయత్నిస్తారు. మీ జీవితంలోకెల్లా అతి ఉత్తమమైనటువంటి రోజును ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామితో గడపనున్నారు. ఆధ్యాత్మికమైన అడుగులు వేయడం వలన మీరు యోగా కార్యక్రమాల్లో నెట్టివేయబడతారు. ఇక ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం వలన మీరు అయితే గురువుని కలుసుకోగలుగుతారు. ఇక మీ యొక్క ఉద్యోగ స్థాయిలో మీ యొక్క శక్తిని అంతా కూడా స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులకి అంతా కూడా వినియోగించండి. అవి మిమ్మల్ని మరింత మెరుగుపరిచే విధంగా తయారు చేస్తాయి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది. వారి యొక్క సలహాలు కూడా మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచేందుకు చాలా సహాయపడతాయి అనే చెప్పాలి. ఏదైనా చివరకు ఫైనలైజ్ చేసే ముందు కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయము కూడా తెలుసుకోండి. మీ యొక్క ఏకపక్ష నిర్ణయాలు అనేవి అస్సలు మీకు చాలా సమస్యలు అనేవి తెచ్చిపెట్టవచ్చును. కుటుంబంలో మంచి ఫలితాల కోసం సామరస్యతను అనేది మీరు సాధించుకోండి. ప్రేమ సానుకూలమైనటువంటి పవనాలను వీసిస్తుంది. ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని అయితే ఉపయోగించిన తర్వాత మీరు మీ యొక్క సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు. తర్వాత మీ యొక్క మితప్పును తెలుసుకోగలుగుతారు. ఇక మీరు మీ యొక్క జీవితంలో మీ యొక్క విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందింపపరుస్తారు. మీరు అయితే ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలను అయితే సందర్శించాల్సి అని అనుకుంటూ ఉంటారు. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఒక యతివంతి వ్యక్తి నుండి అందేటువంటి దీవెనలు మీకు మానసిక ప్రశాంతతను అయితే కలిగిస్తాయి. మీరు డబ్బును సంపాదించినా కూడా పెరిగినటువంటి ఖర్చుల వలన దాచుకోలేకపోతారు. మీ కుటుంబంలోని ఇతరుల ప్రవర్తన వల్ల ఇబ్బంది అనేది పడవలసినటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతాయి. వారితో మాట్లాడము అయితే చాలా మంచిది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైనటువంటి వారితో కొంత సమయమును గడిపేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ సమాచార పని నైపుణ్యాలు అన్నీ కూడా ప్రశంసనీయంగా ఉంటాయి. ఇక మునుపెన్నడూ లేనంత గొప్ప విధంగా ఈరోజు అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది మీ యొక్క జీవిత భాగస్వామి.
మీకు బాగా కావాల్సినటువంటి వారు మీ యొక్క ఆలోచనలు అర్థం చేసుకోగలుగుతారు. ఇది మీకు చాలా ఒత్తిడిని అయితే కలిగింపనీయదు. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతల ఆధారంగా రేపటి రోజున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల దాకా మీ యొక్క జీవితము అనేది ఒక ఊహించినటువంటి ఒక శుభవార్తతో నిండిపోబోతుంది. మీ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించి, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఎంతో మేలు చేసిందండి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏదంటే మార్పులు అనేవి తీసుకురాబోతున్నాయి, దీనివల్ల మీకు ఎటువంటి సంఘటనలు అనేవి ఎదురవబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching.